హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రైల్వే ప్రయాణికులకు మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే మన వీడియోలో తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ప్రయాణికులకు రైల్వే శాఖ శుభవార్త అయితే అందించింది. రైల్వే స్టేషన్లలో జనరల్ టికెట్ బుకింగ్ కౌంటర్ల వద్ద ప్రయాణికులకు నగదు చెల్లింపుల్లో ఇబ్బందులకు చెక్ పెట్టింది. నగదు రహిత లావాదేవీలను ప్రోత్సహించడమే లక్ష్యంగా క్యూఆర్ కోడ్ ద్వారా టికెట్లకు నగదు చెల్లించుకునే సౌకర్యాన్ని దక్షిణ మధ్య రైల్వే అందుబాటులోకి అయితే తీసుకొచ్చింది. ఇక గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం, భీమ్ ద్వారా డబ్బులు చెల్లించవచ్చు. దీంతో ప్రయాణికులకు చిల్లర కష్టాలైతే తొలగిపోతున్నాయి. ఇక సికింద్రాబాద్ డివిజన్ పరిధిలోని 14 స్టేషన్లలోనే 31 కౌంటర్ల వద్ద ఈ సౌకర్యాన్ని తీసుకొచ్చారు. ఇక ఈ విషయాన్ని దక్షిణ మధ్య రైల్వే ఎక్స్ ట్విట్టర్లో ప్రకటించింది. ఇక తాజా నిర్ణయంతో ప్రయాణికులకు కౌంటర్ల వద్ద చిల్లర ఇబ్బందులు తప్పనున్నాయి. ఆన్ రిజర్వ్డ్ ప్లాట్ఫామ్ టికెట్ల కొనుగోలుకు రైల్వే స్టేషన్లో ఉన్న ఆటోమేటిక్ టికెట్ వెండింగ్ మిషన్లో క్యూఆర్ కోడ్తో డబ్బులు చెల్లించే సౌకర్యము ఇదివరకే ఉన్న విషయం తెలిసిందే.